నంద్యాల జిల్లా టీడీపీ యువనేత భూమా Vikyath Reddy కామెంట్స్ చేశారు. చంద్రబాబును అరెస్టు చేసి వైసీపీ సెల్ఫ్ గోల్ వేసుకుందని మండిపడ్డారు. చంద్రబాబు అరెస్టుతో ప్రజల్లో సానుభూతి పెరిగిందని, బాబు చేసింది స్కీమ్ మాత్రమే, స్కామ్ కాదని ఆయన తెలిపారు. స్కామ్ అయ్యుంటే లక్షల ఉద్యోగాలు వచ్చేవా అని ప్రశ్నించారు. ఇది స్కామ్ అని వైసీపీ వాళ్ళు నిరూపించాలని అన్నారు.
ప్రశ్నిస్తున్నాను, ఇది స్కామే గనక అయిందంటే నలభై మూడు ట్రైనింగ్ సెంటర్లు ఎలా వచ్చినాయి? ఇది స్కామే గనక అయిందంటే ఒక లక్ష పైన ఈరోజు యువత అప్స్కిల్ ఎలా అయినారు? ఇది స్కామే గనక అయిందంటే ఎందుకు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు జీ ట్వంటీలో దీని ప్రస్తావన తీసుకొచ్చారు? ఇది స్కామే గనక అయిందంటే, దీని స్కామే గనక జరిగిందంటే ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి సంబంధం ఉందని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఏ ఆధారాలు లేవని ఇలా సొంత ఎమ్మెల్యేలే చెప్తున్నారు కదా. ఖచ్చితంగా మరి ఆధారాలు లేనప్పుడు మీరు వెంటనే చంద్రబాబు నాయుడు గారిని రిలీజ్ చేయాలనుకుంటే నేను కోరుకుంటున్నాను. ఒకవేళ మీ ఆలోచన అక్రమంగా అరెస్ట్ చేస్తాము, ప్రశ్నించిన గొంతును నొక్కుతాము అనుకుంటే ఇక్కడ భయపడే కార్యకర్తలు ఎవ్వరూ లేరు. ఇంకా కార్యకర్తల్లో రెండింతలు పనిచేసే కసిని ప్రభుత్వం నింపిందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా నారా లోకేష్ గారి నాయకత్వం వెనకల మేమందరం నడవడానికి సిద్ధంగా ఉన్నాము. వారు వారు ఉన్నారనే ధైర్యంతోనే ఈరోజు ప్రతి కార్యకర్త బయటకు వస్తున్నారు. వారు మాకిచ్చే భరోసానే రేపొద్దున ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపుకి నాంది అని కూడా నేను తెలియజేసుకుంటూ ఏ ఒక్క కార్యకర్త కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నారా లోకేష్ గారి నాయకత్వం కింద మేమందరము ఉన్నాము. అందరం కలిసికట్టుగా పోరాటాలు చేద్దాము. మన చంద్రబాబు నాయుడు గారికి న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా మనము పోరాటాలు చేద్దాము.